Malabar joint naval exercises. Malabar joint naval exercises గత 2 రోజుల నుంచి వార్తల్లో ఉన్నాయి. కోవిడ్-19 టైంలో ఈ నేవల్ EXERCISE జరుగుతున్నాయి ఏంటి అనుకుంటున్నారా? నేవల్ EXERCISES జరగట్లేదు. ఇక ముందు జరిగే మలబార్ నేవల్ ఎక్సర్సైజెస్లో ఆస్ట్రేలియాని కూడా ఇన్వైట్ చేయాలని చెప్పి ఇండియా ప్లాన్ చేసుకున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఎందుకు ఈ మార్పు, ఏంటి కథనం? గత నెలలో ఇండియాకి ఆస్ట్రేలియాకి మధ్య వర్చువల్ సదస్సు జరిగింది. Indian prime minister Narendra Modi గారు, Australian prime minister Scott Morrison గారు అనేక ఒప్పందాలు చేసుకున్నారు. ముఖ్యంగా ఇద్దరి యొక్క సంబంధాలు, ఇండియా ఆస్ట్రేలియా యొక్క సంబంధాలు కాంప్రిహెన్సివ్ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ వైపు తీసుకెళ్దామని, అదేవిధంగా మ్యూచువల్ లాజిస్టిక్ సపోర్ట్ అగ్రిమెంట్ కూడా కుదుర్చుకున్నారు. ఒకళ్ళ బేసెస్, ఒకళ్ళ ఎయిర్పోర్ట్, ఒకళ్ళ పోర్ట్స్ ఇవన్నీ ఒకరికొకరు వాడుకుందామని చెప్పి, పోర్ట్స్ కానీ మిలిటరీ బేసెస్ కానీ లాజిస్టిక్ సపోర్ట్ కోసం ఒకరికొకరు వాడుకోవడానికి ఈ విధంగా ఇండియా ఆస్ట్రేలియాతో ముందుకు వెళ్తోంది. అయితే ఎప్పటి నుంచో ఆస్ట్రేలియాకు ఒక కోరిక, మలబార్ జాయింట్ ఎక్సర్సైజెస్లో పార్టిసిపేట్ చేయాలని. ఇప్పటి వరకు మలబార్ జాయింట్ EXERCISE అనేవి ఇండియా, జపాన్, అమెరికా మధ్య నౌకాదళ ఎక్సర్సైజెస్ అనమాట, నేవీ ఎక్సర్సైజెస్. ఎప్పటి నుంచో ఆస్ట్రేలియాకి పార్టిసిపేట్ చేయాలని. కానీ ఈ మలబార్ జాయింట్ ఎక్సర్సైజెస్లో ఆస్ట్రేలియాని రాకుండా చూడాలని చెప్పి చైనా మొదటి నుంచి చాలా పన్నాగాలు పన్నుతుంది. ఎందుకంటే ఇండియా, జపాన్, అమెరికా, ఆస్ట్రేలియా కలిసి వస్తే చైనాకి చెక్ పెట్టగలరు కాబట్టి. ఇప్పటికే ఒక ఇన్ఫార్మల్ ఫోరం ఉంది, క్వాడ్ అని చెప్పి, QUAD, quadrilateral security dialogue. దానిలో ఈ 4 దేశాలు మెంబర్స్గా ఉన్నారు, ఇండియా, అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్. ఇప్పుడు ఈ 4 దేశాలు కనుక ఇండో పసిఫిక్ రీజియన్లో మిలిటరీ ఎక్సర్సైజెస్, నేవీ ఎక్సర్సైజెస్ చేస్తే అది చైనాకి గిట్టదనమాట. యాక్చువల్గా క్వాడ్ ఫామ్ అయింది కూడా బయటికి చెప్పట్లేదు, కానీ చైనాకి వ్యతిరేకంగానే. చైనా సౌత్ చైనా సీ అంశాల్లో ఇండో పసిఫిక్ రీజియన్లో తన ఒక పెత్తనం చూపిస్తుంటే ఈ ఇండో పసిఫిక్ రీజియన్ని కాపాడేందుకు ఈ క్వాడ్ ఫామ్ అయిందనమాట. సో ఇప్పుడు ఆస్ట్రేలియాని ఇండియా ఎందుకు ఇన్వైట్ చేయాలనుకుంటుంది, ఎందుకంటే గట్టిగా ఇండియా తలుస్తుంది అంటే, గత 2 నెలలుగా మనం చూస్తున్నాం చైనా ఇండియా మధ్య టెన్షన్స్. చైనాకి చెక్ పెట్టాలంటే ఈ ప్రాంతంలో ఇండియా దేశాన్ని మరింత దగ్గర చేసుకోవాలి. సో ఈ దిశగా ఇండియా ప్రయత్నాలు సాగిస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనం గమనిస్తే అమెరికా, జపాన్ కూడా దీనికి ఒప్పుకోవాలి. తొందరలో అమెరికా, జపాన్ కూడా దీనికి ఒప్పుకుంటాయని మలబార్ జాయింట్ EXERCISE ఇక నుంచి 4 దేశాల మధ్య, అంటే ఇండియా, అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్ మధ్య జరుగుతాయని ఆశిద్దాం. ఇలా జాయింట్ EXERCISE గురించి ఏమైనా క్వశ్చన్ వచ్చినప్పుడు లేదా జాయింట్ ఎక్సర్సైజెస్ న్యూస్లోకి వచ్చినప్పుడు, ముఖ్యంగా ఇండియా ఇన్వాల్వ్ అయినప్పుడు ఖచ్చితంగా PRELIMS కి ఇంపార్టెంట్, మీరు చదువుకోవాలి. లిస్ట్ ఆఫ్ జాయింట్ ఎక్సర్సైజెస్ న్యూస్లో వచ్చినన్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికి సంబంధించి పీడిఎఫ్ నోట్స్లన్నీ కూడా మీకు Bala Latha CSB IAS academy అనే టెలిగ్రామ్ ఛానల్ ఉంది, దానిలో మీకు మొత్తం నోట్స్ దొరుకుద్ది. రెగ్యులర్గా నోట్స్ పెడుతూనే ఉన్నాను. దాంతోపాటు ఎవరైతే ఇంగ్లీష్లో వినాలనుకుంటున్నారో same topic Balalatha CSB IAS academy అని ఇంగ్లీష్ YOUTUBE ఛానల్ ఉంది, దానికి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. Thank you.